శ్రీ వేణుతుల కాటంరాజు గంగాభవాని దేవస్థానం నందు మార్చి నెల 29వ తేదీన జరగనున్న తిరునాళ్ల మహోత్సవం గురించి మార్కాపురం పట్టణంలోని బీసీ భవన్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఆలయ కమిటీ అధ్యక్షులు పల్లెపోయిన వెంకట్రావు యాదవ్ అధ్యక్షతన వహించగా పలువురు యాదవ సోదరులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేలాది మంది భక్తులకు భోజన వసతిని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అదేవిధంగా దాతల సహకారంతో ఉచిత మినరల్ వాటర్ సౌకర్యాన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. రంగురంగుల విద్యుత్ దీపాలంకరణతో పాటు ఆలయాన్ని అలంకరించి ఈసారి నూతనంగా 2 ఎలక్ట్రికల్ ప్రభలు ద్వారా వస్తున్నటువంటి భక్తులకు ఆనందాన్ని అందజేయాలని కమిటీ తీర్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా పలు రాజకీయ పక్షాల ప్రతినిధులు ఎలక్ట్రికల్ ప్రభలను ఏర్పాటు చేస్తున్నట్టుగా తమ దృష్టికి వచ్చిందని వారు దయచేసి కమిటీ వారితో సంప్రదించి స్థల సేకరణలో ఇబ్బందులు లేకుండా చూడాలని విన్నవించారు. సుమారు 10 సంవత్సరాల క్రితం రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు అడక తిరుపాలు యాదవ్ శంకుస్థాపన చేసినటువంటి భోజనశాలను ఇప్పుడున్న కమిటీ తీర్మానం మేరకు సుమారు 25 లక్షల రూపాయలు వేయటంతో ఒక భోజనశాలను నిర్మిస్తున్నట్లు భక్తులందరి సహకారంతో పాటు దాతల యొక్క విశాలమైనటువంటి సహకారంతో నిర్మాణం జరుగుతున్నట్లు వెంకటరాజు యాదవ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మాజీ ప్రధాన కార్యదర్శి పాముల పోల్రాజు యాదవ్, ఎర్రగొండపాలెం నియోజకవర్గ మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ ఒంటేరు నాగేశ్వరరావు యాదవ్, మాజీ జడ్పీటీసీ సభ్యులు గుమ్మా గంగరాజు యాదవ్, కాటమరాజు ఆలయ కమిటీ బాధ్యులు బుర్రి చిన్న వెంకటేశ్వర్లు యాదవ్, రియల్ ఎస్టేట్ రాష్ట్ర యాదవ కార్యవర్గ సభ్యులు అల్లంరాజు శ్రీనివాస్ యాదవ్, ఆలయ కమిటీ సభ్యులు పల్లెపోయిన గోపాలరాజు యాదవ్, బెస్తవారిపేట గాలయ్య యాదవ్, మువ్వా వెంకటేశ్వర్లు యాదవ్, నాగం వెంకటేష్ యాదవ్ పాల్గొన్నారు.